మూడు దావల కాడ వంగబడి విజిలేసి విజిలేసి
పొంగబడి విజిలేసి
No, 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 no.
స్వామి నీకు మొక్కుతారా భగవంతుడా నాయనా.
Hi friends, welcome back to our channel. Happy weekend అండి. సో అందరు బాగున్నారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి నా lover చచ్చిపోయింది, మూడు దావాల కాడ క్షుద్ర పూజలు చేయాలనేది కాన్సెప్ట్ అనమాట. సో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది. వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఏన్నా ఏం ఎందుకు అట్లా సతాయిస్తున్నావు అంటే ఎన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టినా కూడా నీదేదా లోడాల పంచాయతీ పొందా? ఏదో వాళ్ళ నంబర్ల నుంచి చేస్తారా ఏంది? ఇన్ని నంబర్లు నీకు దగ్గర ఎట్లా వచ్చినాయి?
కొంత ఆవేశపడద్దు
ఏం ఆవేశపడుతున్నా? ఊరికాను నువ్వు ఊరికి మాట్లాడుతున్నావు ఫస్ట్.
వారని చెప్పేది నేను వారాన్ని కొంచెం కూల్ కూల్
ఏం చెప్పేది? ఏనుకున్నా వదిలే ఫస్ట్.
మాట్లాడదాం కొంచెం.
ఎన్ని ఎన్ని నేను కట్ చేసే బ్లాక్ లిస్ట్ లో పెట్టాను నంబర్లన్నీ.
కొంత అట్లాగా
నీ బాధ తట్టుకోలేక లోడాల పంచాయతీ నా ఫోన్ పగలేకతా.
నేను చెప్పేది కొంచెం పని పడింది, కొంత పని పడింది నీతో.
ఏం చెప్పేది? ఎవరితో
నువ్వు సీరియస్ కాదు, కూల్ కూల్ చెప్పేది నువ్వు అట్లా కాదు.
ఏం చెప్పేది కదా చేతి ఫస్ట్.
ఇప్పుడు ఏంటంటే కొంచెం బాధలో ఉన్నా,
నువ్వు ఏం చేయాలా?
కొంత ఏ ఓదారుస్తావని ఫోన్ చేసినా.
వద్దున్నా నేను ఓదార్పొద్దు. నేనే రాజాగడ్డే కాదు, నేను ఓదార్చి పాదయాత్ర చేసేకి నాకు అవుతారున్నా వద్దున్నా.
సరే సరేలే, కొంత ఓదార్చు, కొంత చిన్న చిన్న పని అంతే, ఏం లేదు నాకు.
నీ
నీదే మళ్ళీ ఈ పని నచ్చకపోతే నువ్వు మళ్ళీ చేయొద్దులే నాకు, సరేనా?
ఎన్నిసార్లు మోసం చేసావు నన్ను?
5 నిమిషాలు పని నాకు 5 నిమిషాలు కేవలం నిన్నేం మోసం చేయను నేను ఇంకా, సరేనా?
5 నిమిషాలు నన్ను మోసం చేస్తావా? ఏం చేయాలి ఇప్పుడు?
ఏం లే, కొంత బాధలో ఉన్నా, నిద్ర రాలే కొంత.
బాధలో మందు రాకుండా నిద్ర వచ్చాది.
ఇప్పుడు నా lover ఏట దినం 5వ తేదీ, డిసెంబర్ 5వ తేదీ
చచ్చిపోయిందే.
చచ్చిపోయిన రోజు
నాకెందుకు నీ దరిద్రం అంతా?
చెప్పేది కొంత నా బాధ విను. 5వ తేదీ చచ్చిపోయిన రోజు అది పోతా పోతా నా కోరిక తీర్చి, ఒక వారం ముందే నా కోరిక తీర్చని చెప్పింది.
ఏమని
ఆ కోరిక తీరకదలకే చచ్చిపోయింది. అది
అదే ఏమని
చిన్న కోరిక, ఏం లేదు.
అదే ఏమని
నువ్వు చేస్తానని చెప్తా, చెయ్యి, ఏం లే, 5 నిమిషాలు అంతే, చేస్తావు కదా నా కోసం ఇది ఒకసారి.
నా మాట విన్నా. ఆయమ్మ కోరిక ఏదో ఆయమ్మ పక్కలో పండుకొని నన్ను కూడా గుంతలో బొజ్జు పెట్టావు కదా నువ్వు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కోరిక ఏదో ఆయమ్మ పక్కలో పండుకొని నన్ను కూడా గుంతలో బొజ్జు పెట్టావు కదా నువ్వు.
చేయదు.
ఏమనొద్దు, వద్దు.
కళ రాదు నీకు, నీ కళలో రాదు.
నీ దరిద్రం మీద నాకు కనిపిస్తున్నా
అట్లా నేను చెప్పేది నీకు కళ రాదు నీకు. ఇది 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 చేస్తే నీకు ఇంకా మంచి మంచి కళలు వస్తాయి.
మాట.
అట్లా కాదు అందుకే నేను
ఆమె ఏం కోరిందో నాకే తెలుసు.
No, no, no.
చెప్తా ఆ కోరిక ఏందో.
ఏమని
3 దావల కాడ వంగబడి విజిలేసి విజిలేసి
పొంగబడి ఇగిలేసి
చెప్పు. 3 దావల కాడ వంగబడి విజిలేసి విజిలేసి
పొంగబడి ఇగిలేసి
No, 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 no.
వాళ్ళని ముందే చేస్తా అంటే నువ్వు నేను చెప్పేది
అది కాదు,
చెప్పేది నువ్వు.
అది విజిలే
నీకు విజిల్ రాకపోయినా ఊరిక పోను అంతే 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 చేసి నిమ్మకాయలు తెచ్చిన నిమ్మకాయలు కోసి పసుపు కుంకుమ పెట్టి ఆమె కోరిక చల్లగా ఉండాలని 3 సార్లు వంగబడి విజిలేసి ఇట్లా మాట్లాడాల. 3 సార్లు. ఏం పెద్ద పని 5 నిమిషాలు నేను ఏం చేయదు అక్క.
అంటే ఆమె వచ్చి నన్ను ఏమన్నా చేస్తా
అది ఆమె కళ.
ఏం చెప్పాను?
ఆమె వారం ముందు చచ్చిపోతే కోరిక తీర్చలే.
ఒక్క మాట ఆయన మీద ఒక్క నా మీదకి వచ్చే
నీ మీదకి ఎందుకు వస్తుంది పా?
స్వామి నీకు మొక్కుతారా భగవంతుడా నాయనా. ఒక్క మాట ఆయన మీద ఒక్క నా మీదకి వచ్చే
నీ మీదకి ఎందుకు వస్తుంది పా?
స్వామి నీకు మొక్కుతారా భగవంతుడా నాయనా. ఆ అమ్మ నా మీదకి వచ్చి నేనే వచ్చేసి నాయనా.
నీకేం రాకుండా నేను చూసుకుంటా కదా.
వచ్చాయమ్మ
రాత్రి పూట ఆటి నుంచి పైనుంచి తొంగి చూస్తుంది, ఆ పైనుంచి తొంగి చూస్తుంది అంటే ఆ పైనుంచి తొంగి చూస్తుంది, ఆ తొంగి చూస్తుంది.
పై నుంచినా పైనుంచి దయ్యం
నా కోరిక భయం కాదు, నా లవర్ చచ్చిపోయిన రోజు చెప్తి కదా.
చచ్చిపోయాక దయ్యంగా లవరైతుందా?
ఏమో ఆమె కోరిక తీర్చుకోలే, నా పైనుంచి తొంగి చూస్తుంది, నా కోరిక తీర్చావా తీర్చావా అని చెప్తుంది.
దయచేసి చెప్పను దయ్యాన్ని దయ్యం.
నా మాట 5 నిమిషాలు చేయి, 5 నిమిషాలు
స్వామి నా మీద చేతబడి చేసినది ఉండవే, నా మీద చేతబడి చేసినది ఉండవే.
చేత కాదు లవర్కి నా lover
నీ నిమ్మకాయలు వద్దు, నా lover వద్దు.
దయ్యం కాదు, నా lover 5వ తేదీ చచ్చిపోయింది.
5వ తారీఖు 1 2 3 4 5.
5 అట్లా
నిన్న నెల 5, ఈ నెల 5?
డిసెంబర్. నా lover 5వ తేదీ చచ్చిపోయింది.
5వ తారీఖు 1 2 3 4 5.
5 అట్లా
నిన్న నెల 5, ఈ నెల 5?
డిసెంబర్
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
డిసెంబర్ ఇప్పుడు వస్తుంది కదా, డిసెంబర్ 5 చచ్చిపోయింది ఉంది. ఆ కోరిక తీరిస్తే నీకు మంచి కళలు వస్తాయి. అట్లా
కాదు ఏం చేసే నీకు రావడానికి కదా నాకెట్లా వచ్చాయి?
అదే వెరీ గుడ్. ఏం లే మనకి ఆమెకి ఆట దినం కొంచెం చేయన్నా, ఇది ఒకసారి చేయం కాదులే. కుంకుమ పసుపు
నీ lover కోసం చేస్తాను, నీ lover కోసం.
చెయ్యి.
నువ్వు బాగుండాలన్నా, నువ్వు బాగుండాలా, కానీ నన్ను నాశనం చేసినాను.
రైట్, నేనేం చేయను, కూర్చో. అలా పెట్టి కూర్చోద్దు, కూర్చో.
ఇది కూర్చోలా?
ఊరికి అట్లా ఊరికట్ట పెట్టి
ఇదేందా ఇదే?
అయితే పోయి
ఏది పోలా?
ఒకటి కోసి పైకి లే, పైకి లే, వంగు వంగు. అట్లా కాదు, మామూలు వంగల. వంగు వంగు. రైట్, అట్లా కాదు. పోయి చూడు, కొంచెం ముక్కో పైకి ముక్కు.
ఎట్లేనా?
lover చల్లగా ఉండను.
నేను lover చల్లకుండగా
పోయి కొంచెం వంగు పెట్టు పెట్టు. పెట్టినావా? పెట్టినాక దో ఇంకో నిమ్మకాయ పెట్టు. ఒక నిమ్మకాయ కోరిక కోసం.
ఒక నిమ్మకాయ కోరిక కోసం.
అట్లా పెట్టు. ఇంకో నిమ్మకాయ తీసుకో. ఇంకో నిమ్మకాయ ఆత్మశాంతి కోసం.
ఆత్మశాంతి అంటే ఏంది గురుగారు?
ఆత్మశాంతి కోసం పోయి స్వామి నువ్వు తొందరగా, మళ్ళీ ఆడ ఆత్మ పొద్దు ముహూర్తం వస్తుంది. నీకు అట్లా కళ్ళకి వస్తుంది, అట్లా మంచి కళ్ళకి వస్తుంది.
నాశనానికి
నీకేం నాశనం కాదు.
ఈడే
అది కూడా తీసుకో. నాకు కాదు స్వామి, నువ్వు ఆ దానికి దాన్ని తీసుకో.
దానికి తీసుకొని
తీసుకొని ఇదేంటంటే మళ్ళీ నాకు కళ్ళలేక రానిదు అని చెప్పి ముక్కో.
మళ్ళా నాకు కళ్ళకి రావద్దు, ఇప్పకి రా. ఎందుకంటే నువ్వు నా lover కాదు కదా, ఏ lover నాకే సంబంధము.
అందుకే వస్తాను నీకు.
ఏంది
నీకే వచ్చింది. నిమ్మకాయ పోయి కోసి అయ్యి
కోసి కోసి ఎవరికెళ్ళా ఏమైతుంది?
అరే కోసేసి ముక్కో స్వామి, నా కళ్ళకి రాదని చెప్పేసి ముక్కో. మంచిగా చూస్తుంది
కాదు, నీ కళ్ళకి వస్తే నేను మొక్కల్లా?
ముక్కో స్వామి. వేసారు ముక్కోని వేయి.
అది కాదు, నీ కళ్ళకి వస్తే నేను మొక్కల్లా?
నువ్వు నాకే ముక్కో వేయి. ఏ మరి
ఏందో నన్ను మడ్డ కుడిపించు కదా.
కోసి ఉండు ఫస్ట్ ఒంగో ఒంగో ఒంగోని విజులు.
నీకు కోరిక తీరిందా? నా కళ్ళకైతే రావద్దు తల్లి, నీకు మొక్కుతాను ఆయన భగవంతుడా, ఎందుకు నాకు ఈ కర్మ?
ఇంకోటి ఉంది ఆడ బ్రిడ్జి కింద వంగబడి విజిలేయాల.
ఇంకేముంది, బ్రిడ్జి కింద కూడా వంగబడాలా?
బ్రిడ్జి కింద వంగబడి ఆ అమ్మాయి
ఆయమ్మ వచ్చాదేమో పై నుంచి. బ్రిడ్జి కింద వంగబడి ఏంది ఇంకో మాట చెప్పు.
ఆ బ్రిడ్జ్ ఉందే, ఆ బ్రిడ్జ్ ఉందే వంగబడి విజిలేయాల.
అదే ఆ బ్రిడ్జి కింద వంగబడి, బ్రిడ్జి కింద వంగబడి ఏంది ఇంకో మాట చెప్పు.
ఆ నిమ్మకాయలు తీసుకో. ఆడ విజిలేయాల నువ్వు. ఆ బ్రిడ్జ్ ఉందే, ఆ బ్రిడ్జ్ ఉందే వంగబడి విజిలేయాల.
అదే ఆ బ్రిడ్జి కింద వంగబడి
ఆ నిమ్మకాయలు తీసుకో.
ఇంకా చెప్పు, ఇంకా చెప్పు.
ఆ నిమ్మకాయలు తీసుకొని అడగా
బ్రిడ్జి కింద అదే నాకు తెలుసు, అది కాదు.
ఆ నిమ్మకాయలు తీసుకో. ఆ నిమ్మకాయలు తీసుకోపా.
ఇవన్నీ శుద్ధ పూజలు చేసి నన్ను మడ్డ గుడిపిల్లని చూసి.